శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హారి వివోం. పరమేశ్వర స్వరూపైన ప్రేక్షకులకు వందనములు, వందనములు, వందనములు. ఆంధ్ర మహాభారతంలో తదుపరి ఘట్టాన్ని నేను ప్రారంభిస్తున్నాను. ప్రారంభించే ముందు ఆంధ్ర మహాభారతం నన్నయ్య గారు ప్రార్థనా పద్యం శ్రీకారంతో ప్రారంభించారు. శ్రీవాణి గిరిజాశ్రాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహితాం శ్రీపుంస యోగోద్భవం తే వేదత్రయమూర్తయ శ్రీపురుష సంపూజితా వస్తురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఎవరైతే mahabharatam వింటున్నారో వారికి లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల శ్రేయస్సు కలుగుగాక అని ఆదికవి నన్నయ్య గారు ఫలశ్రుతి చెప్పి ఉన్నారు. అందువల్ల ప్రేక్షకులందరూ శ్రద్ధాళులై పంచమ వేదమైన ఆంధ్ర మహాభారతాన్ని త్రికరణ శుద్ధిగా విని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫేస్బుక్లో ఫాలో కండి. మహాభారతాన్ని షేర్ చేసి మీరందరూ కూడా ఆ ఫలితాన్ని పొందాలని ఆశిస్తూ తదుపరి ఘట్టాన్ని ప్రారంభిస్తున్నాను. జరిగిన కథ: పరశురాముడు కార్తవీర్యార్జునుని సంహరించి కామధేనువుని తీసుకుని ఆశ్రమానికి వచ్చారు. తన తండ్రి జమదగ్ని మహర్షి, తల్లి రేణుకాదేవి చాలా సంతోషించారనే దగ్గర మనం ఆంధ్ర మహాభారతం చెప్పి ఉన్నాను. తదుపరి ఘట్టం: కార్తవీర్యార్జునుని కొడుకులు సమయం కోసం వేచి ఉన్నారు. ఎలాగైతే తన తండ్రిని పరశురాముడు చంపారో అలాగే పరశురాముడు తండ్రి జమదగ్నిని చంపాలని వారు కూడా సమయం కోసం వేచి చూశారు. ఒకనాడు యజ్ఞయాగాది క్రతువుల్లో వేసే సంభారాలు తేవడానికి పరశురాముడు అడవికి వెళ్ళారు. ఆ సమయంలో కార్తవీర్యార్జున కొడుకులు ఆశ్రమంలో ప్రవేశించి జమదగ్ని మహర్షి శిరస్సు ఖండించారు. అప్పుడు రేణుకాదేవి 21 మార్లు రామ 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 అని ఆర్తనాదం చేసింది. అడవిలో ఉన్న పరశురాముడు ఆ 21 పర్యాయాలు తల్లి ఆర్తనాదాన్ని గుండెలు బాదుకోని ఆమె అరిచిన అరుపుని ఆయన లెక్కగట్టాడు. ఆశ్రమానికి వచ్చి జరిగిన విషయం తెలుసుకొని తన తండ్రి శరీరం పాడవకుండా లేపనాల్లో భద్రపరిచి కార్తవీర్యార్జునుడు రాజధాని మహిష్మతికి వెళ్ళి, అది ఇప్పుడు మధ్యప్రదేశ్లో మహేశ్వరం అనే ప్రాంతం ఉంది, నర్మదా నది ఒడ్డున ఆయన రాజధాని ఉండేదన్నమాట. అక్కడికి వెళ్ళి వారి కొడుకులందరినీ సంహరించి 21 పర్యాయాలు వాళ్ళ అమ్మ గుండెలు బాదుకుంది కాబట్టి 21 పర్యాయాలు ఈ భూమండలం అంతా తిరిగి క్షత్రియుడు అనేవాడు లేకుండా అందరినీ సంహరించి ఆ రక్తంతో కురుక్షేత్రంలో 5 హ్రదాలు, హ్రదము అంటే సరోవరాలు, చెరువులు అన్నమాట, నింపారన్నమాట. వాటినే శమంతక పంచకాలు అంటారు. అవి ఇప్పుడు తీర్థాలు అన్నమాట. అవి పితృదేవతలకు తర్పణం ఇచ్చారు. పితృదేవతలు అన్నారు, నువ్వు బ్రాహ్మణుడు అయి ఉండి ఇటువంటి అఘాయిత్యం చేయడం సరికాదని చెప్పంటే పాపం పోవడానికి ఆయన్ని భూమండలం అంతా తీర్థయాత్ర చేయమంటారు. అప్పుడు ఆయన 21 పర్యాయాలు ఈ భూమండలాన్ని జయించాడు కాబట్టి ఈ భూమినంతా కశ్యప ప్రజాపతికి దానం ఇచ్చారు. అందుకే ఈ భూమికి కాశ్యపి అని పేరు. ధనుర్వేదాన్ని ద్రోణాచార్యులకి ఉపదేశించారు. తదుపరి ఆయన పశ్చిమ భారతానికి వెళ్ళి అక్కడ సముద్రాన్ని ఆదేశించారు, నాకు ఉండేదానికి స్థలం ఇవ్వమని. ఆ సముద్రం వెనక్కి వెళ్ళింది. ఆ స్థలమే పరశురామ క్షేత్రాలు అంటారు. గోకర్ణము, ముర్దేశ్వరు, అక్కడి నుంచి మనకు తిరువనంతపురంలో ఉండే ఆ మహావిష్ణువు ఆలయం వరకు కూడా అవన్నీ ఉడిపి, ఇవన్నీ పరశురామ క్షేత్రాలు అన్నమాట, అనంత పద్మనాభ స్వామి వరకు. ఆ విధంగా ఆయన మహేంద్రగిరిపై తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మనం కురుక్షేత్రంలో ఎప్పుడైనా వెళ్తే అక్కడ ఆ శమంతక పంచకాలని తీర్థాల్లో మనం స్నానం చేసి పుణ్యం సంపాదించుకోవచ్చు అని సూత మహర్షి నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులకు ఆంధ్ర మహాభారతాన్ని, ఆయన మహాభారతాన్ని త్రికరణ శుద్ధిగా చెప్తున్నారన్నమాట. తదుపరి జనమేజయుని యజ్ఞం. కలియుగ ప్రారంభంలో అభిమన్యుడు కొడుకు భారతదేశానికి కలియుగంలో రెండవ చక్రవర్తి మహారాజు. ఆయన అందరూ బాగుండాలా అని ఒక యజ్ఞం చేస్తూ ఉంటారు. అక్కడికి దేవతల కుక్క సరమ కుమారుడు చిన్న కుక్క పిల్ల, మగ కుక్క పిల్ల సారమేయం అక్కడికి వచ్చింది. ఆ సారమేయం అక్కడ ఏం జరుగుతుందని ఉత్కంఠ శిరస్సు ఎత్తి చూస్తూ ఉంది. ఎక్కడ ఈ కుక్క పిల్ల యజ్ఞగుండంలో ప్రవేశిస్తుందేమో అని చెప్పని అక్కడ ఉన్న జనమేజయ తమ్ముళ్ళు శృతసేనుడు, ఉగ్రసేనుడు, భీమసేనుడు వీళ్ళంతా కూడా దాన్ని కొట్టారు. అది కుయ్యో మయ్యో కుయ్యో మరో అంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి చెప్పింది, అమ్మా నేను యజ్ఞగుండంలో ప్రవేశించలేదమ్మా, అయినా కానీ జనమేజయ తమ్ముళ్ళు నన్ను కొట్టారంటే, అప్పుడు ఆ కుక్క సరమ, దేవతల కుక్క దేవసుని సరమ జనమేజయ మహారాజు దగ్గరికి వెళ్ళి ఒక అభియోగ పత్రాన్ని ప్రవేశపెట్టిందంట. నన్నయ్య గారు అంటున్నారు.
క్షితినాథ కరుణ కరుణాన్వితులై నీ తమ్ముల అతి వివేక దూరుల్ మతి తలపక నా పుత్రకు అతి బాలకు అనపరాధులు నడిచేరి పిలుచను. ఎంత బాగా చెప్పిందో చూడు. క్షితినాథ, ఓ భూమిని పరిపాలించే రాజా, నీ తమ్ముళ్ళు వివేకానికి దూరంగా ఉంటూ నా కుక్క పిల్లని యజ్ఞగుండంలో ప్రవేశించాల, అయినా కానీ దాన్ని కొట్టారు. ఇప్పుడు నా కుక్క పిల్లని కొట్టారని, నా పిల్లని కొట్టారని చెప్పనేసి మీరు నీ తమ్ముడిని శిక్షించమని నేను అనడంలే రాజా. తగునిది తగదని ఎదలో ఒగువక సాధువులకు పేదవారులకు ఎగ్గులు మొగు చేయు దుర్వినీతులకు అనిమిత్తాగమంబులైన భయముల్. ఎవరైతే అశక్తి పరుల్లే వారు మనల్ని ఏమనర్లే అని చెప్పని వృద్ధుల జోలికి, పసిబిడ్డల జోలికి, స్త్రీల జోలికి, గోవుల జోలికి వెళ్ళి వాటికి అపకారం చేస్తే కారణం లేని కష్టాలు వస్తాయి, జాగ్రత్త సుమా. కారణం లేని కష్టాలంటే ఇంటి యజమాని ఎక్కడికైనా వెళ్ళారు పనికి, ఆయన తిరిగి క్షేమంగా ఇంటికి రావద్దు. మన సంతానం పాఠశాలకి, చదువులకి, కాలేజీలకు వెళుతూ ఉంటారు, వారు తిరిగి క్షేమంగా ఇంటికి రావద్దు. నువ్వు చేసిన కర్మ అశక్తి పరులైన వాళ్ళ జోలికి వెళ్ళి వాళ్ళే మనల్ని వాళ్ళని మానసికంగా శారీరకంగా ఆ ఇంటి యజమానురాలు వచ్చేసి హింసించి వాళ్ళ మానసికంగా వాళ్ళని క్షోభకు గురి చేస్తే ఈశ్వరుడు ఎందుకు మీ కుటుంబాన్ని రక్షించాలా? అందువల్ల నోరుంది కదా అని చెప్పని నోరుందనని అశక్తి పరుల జోలికి వాళ్ళని అవమానించేదానికి నోరును ఉపయోగించకూడదు. వాళ్ళు ఏమనర్లే అని చెప్పిన ఒంట్లో శక్తి ఉంది కదా అని చెప్పిన వాళ్ళని కొట్టడము, తిట్టడము, మానసికంగా శారీరకంగా హింసిస్తే ఈశ్వరుడు మనకు సరైన శిక్ష విధిస్తాడు. అప్పుడు బాధపడి లాభం లేదు రాజా. అందువల్ల నువ్వు పరమ ధార్మికులైన పాండవుల వంశంలో పుట్టావు. ఈ విధంగా వచ్చేసి నా కుక్క పిల్లని మీకు ఏ అన్యాయం చేయలా, అయినా కానీ కొట్టారు. అందువల్ల జాగ్రత్తగా ఉండమని పరాకు చెప్పింది. రేపటి రోజు జనమేజయ మహారాజు ఆ పాప పరిహారం కోసం ఆయన పురోహితుడిని ఎలా వరించాడు అనేది నేను ఆంధ్ర మహాభారతం ఆది పర్వంలో సవివరంగా వివరణ చేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.